ఉద్యోగులు ఉపాధ్యాయుల పట్ల సాచివేత వైఖరి ప్రదర్శిస్తూ ఉన్నాయి, చాలా నిరంకుశంగా వ్యవహరిస్తూ ఉన్నాయి. అంతేకాదు, గత గత సంవత్సరం గత ప్రభుత్వం వేసినటువంటి పిఆర్సీ పన్నెండవ పిఆర్సీ కమిషనరు రాజీనామా చేసిపోయిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పిఆర్సీ కమిషనర్ను వేయలేదు, ఇంతవరకు ఐఆర్ ప్రకటించలేదు. ఆ పని వెంటనే చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. గత పిఆర్సీ పదకొండవ పిఆర్సీ సంబంధించినటువంటి బకాయిలు ఇంతవరకు విడుదల చేయలేదు, వాటిని చెల్లించాలి. ఈ ప్రభుత్వం మరో రెండు డిఏలు కలిపి మొత్తం నాలుగు డిఏలు బకాయిలు ఉన్నాయి, వాటిని వెంటనే చెల్లించాలి. రిటైర్ అయిన వాళ్లకు అట్లాగే చనిపోయిన వాళ్ళకు కూడా గ్రా గ్రాడ్యుటీ ఇప్పటిదాకా చెల్లించలేదు, సంవత్సరం నర అయింది ఇంతవరకు చెల్లించలేదు, వాటిని చెల్లించాలి. సరెండర్ లీవ్లకు సంబంధించినటువంటి సంపాదించినటువంటి ఆర్జిత సెలవులను మేము గవర్నమెంట్ సరెండర్ చేస్తే మూడేళ్ళైనా ఇప్పటిదాకా వాటిని చెల్లించలేదు. వాటికి మేము రివర్స్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టాము కానీ ఇప్పటిదాకా మా ఖాతాల్లో అవి అకౌంట్ కాలేదు. అందుకని వెంటనే వాటిని చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. వాటితో పాటు పాటు పాత పెన్షన్ కోసము పెద్ద పోరాటం చేస్తూ ఉన్నాము. గత సంవత్సరాలుగా కొన్ని సంవత్సరాలుగా దశాబ్ద కాలంగా పోరాటం చేస్తున్నా ఇప్పటిదాకా సిపిఎస్ కానీ జీపీఎస్ కానీ రద్దు చేయలేదు. వాటిని రద్దు చేసి వెంటనే పాత పెన్షన్ అందరికీ ఇవ్వాలి. ముఖ్యంగా రెండు వేల మూడు డిఎస్సి వాళ్ళకు పాత పెన్షన్ అర్జెంటుగా ఇవ్వాలి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ మేము ఫిఫ్టీ సెవెన్ ఇచ్చింది, వాళ్ళకు ఇవ్వడానికి ఏమాత్రం ఆటంకం లేదు, వెంటనే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. అట్లాగే ఏపీ మోడల్ స్కూల్ వాళ్ళ సమస్యలు ఉన్నాయి, మరి ఎంటీఎస్ వాళ్ళ సమస్యలు ఉన్నాయి. ఎంటీఎస్ వాళ్ళకి అపాయింట్మెంట్స్ ఇచ్చారు, అరవై నుంచి అరవై రెండు పెంచాలి వాళ్ళ రిటైర్మెంటు. అట్లాగే వాళ్ళు రెగ్యులర్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మున్సిపల్ టీచర్ల సమస్యలు కానివ్వండి, అట్లాగే గురుకుల పాఠశాల టీచర్ల సమస్యలు, ఇవన్నీ కూడా పరిష్కరించాలి. మరింత ముఖ్యంగా పనిలకు సంబంధించిన సమస్యలు కూడా ఉన్నాయి, వాటిని పరిష్కరించాలి. మరీ ముఖ్యంగా విద్యా రంగంలో ప్రభుత్వము ప్రభుత్వ పాఠశాలను నాశనం చేయడానికి పూనుకున్నది. అందులో భాగంగానే మాకు బోధనేతర పనులు పెట్టింది, రకరకాల పనులు. అసలు పాఠాలు చెప్పనివ్వకుండా, విద్యార్థులకు విద్యను అందివ్వకుండా ఈ ప్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. విద్యార్థులందరినీ బయటికి పంపించాలని చెప్పి పొమ్మనకుండా పొగబెట్టినట్టుగా మాకు బోధనేతర పనులు పెంచింది. వాటిని వెంటనే ఆపాలని చెప్పి ఉపసంహరించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. సమాంతర మాధ్యమాన్ని కూడా మాతృభాష మాధ్యమాన్ని ప్రతి పాఠశాలలో ఇవ్వాలి. అట్లాగే ఉమ్మడి సర్వీసులను పునరుద్ధరించి అందరినీ కలిపి అన్ని మేనేజ్మెంట్లు కలిపి ప్రమోషన్లు ఇవ్వాలి. ప్రధానంగా బోధనేతర పనులు కానీ తగ్గించకపోతే మేము ఈ జాత దీనిల కోసం అని చెప్పి యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ ఒక ఐదు రోజుల పాటు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేయాలని చెప్పి పదహైదు నుంచి ప్రారంభించాము, ఐదు చోట్ల నుంచి. అందులో భాగంగా పశ్చిమ రాయలసీమ జాత కర్నూలులో ప్రారంభమైంది పదహైదో తేదీన, పంతొమ్మిదో తేదీ నంద్యాల జిల్లాలో ఎండ్ అవుతుంది. ఇప్పటికీ గవర్నమెంట్ పట్టించుకోకపోతే ఇరవై ఐదో తేదీన పెద్ద ఎత్తున గుంటూరులో వేల సంఖ్యలో సభ నిర్వహించి గవర్నమెంట్కి ఛాలెంజ్ చేస్తూ ఉన్నాము. మేము బోధనేతర పనులను, యాప్లను బహిష్కరిస్తామని చెప్పి అల్టిమేటం జారీ చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత ప్రభుత్వము వినకపోతే కూడా మరింత పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి తెలియజేస్తున్నాము.